హాయ్ అండి, నేను మీ Roopa. Welcome to our channel Roopa Honey. ఈ సమ్మర్లో ఈజీగా అండ్ హెల్తీగా బాదం పాలను ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకొని చల్లచల్లగా తాగేసేయండి. ఇక్కడ బాదం పాలు చూసారు కదా, ఎంత చిక్కగా పెట్టుకున్న వాటిలా కనిపిస్తున్నాయో. ఇందులో ఎటువంటి ఫుడ్ కలర్ కానీ కస్టర్డ్ పౌడర్ కానీ వేయకుండా ఇంత చిక్కగా హెల్తీగా చేసుకోవచ్చు ఈ బాదం పాలు. మరి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ముందుగా ఒక మందపాటి గిన్నె తీసుకుని అందులోకి హాఫ్ లీటర్ ఫుల్ ఫ్యాట్ ఉన్న మిల్క్ తీసుకుని పాలను బాగా మరిగించుకోవాలి. పావు కప్పు బాదం పప్పుల్ని ముందు రోజు నైటే నానబెట్టేసుకుని నెక్స్ట్ డే వాటిపైన ఉన్న పొట్టు తీసేసుకుని పక్కన ఉంచుకోవాలి. పాలు అనేవి మీగడ కట్టుకున్న మధ్య మధ్యలో కలుపుకుంటూ పాలు కొంచెం కాగిన తర్వాత, ఇది ఎవరెస్ట్ వాళ్ళ కుంకుమ పువ్వు, ఈ ప్యాకెట్ వచ్చేసి 20 రూపీసు. ఈ కుంకుమ పువ్వు ప్యాకెట్ అనేది హాఫ్ లీటర్ పాలకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ కుంకుమ పువ్వు వేసుకోవడం వల్ల ఇంకా పాలలో ఎటువంటి ఫుడ్ కలర్స్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. తర్వాత ఒక చిన్న బౌల్లోకి ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకుని దానిలో 2 నుంచి 3 టీ స్పూన్ల పాలు యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇక్కడ పాలు చూసారు కదా, ఎంత చక్కగా కలర్ వచ్చాయో. ఈ పాలు అనేవి మనం తీసుకున్న హాఫ్ లీటర్ పాలు పావు వంతు మరగాలి. మిక్సీ జార్లోకి పొట్టు తీసి పెట్టుకున్నటువంటి బాదం పప్పులు అలాగే ఒక ఇలాచీ వేసుకుని కొంచెం కొంచెంగా పాలు యాడ్ చేసుకుంటూ మెత్తగా మిక్సీ చేసి పెట్టుకోవాలి. పాలు పావు వంతు మరిగిన తర్వాత అందులోకి మీ టేస్ట్కి సరిపడా పంచదార వేసుకుని అందులోకి మనం మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి బాదం పప్పు పేస్ట్ని కూడా వేసుకుని బాగా కలుపుకుంటూ 3 to 4 minutes SIM ఫ్లేమ్లో మరిగించుకోవాలి. అలా మరిగించుకున్న తర్వాత మనం కార్న్ఫ్లోర్ కలిపి పెట్టుకున్నాం కదా, అది వేసి వెంటనే కలిపేయాలి, లేదంటే ఉండలు కట్టేస్తాయి. దీన్ని కూడా సిమ్ ఫ్లేమ్లో 2 నుంచి 3 నిమిషాలు మరిగించుకున్న తర్వాత ఒక 4 to 5 drops vanilla essence వేసేసి ఒకసారి తిప్పుకొని ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకోవాలి. దీనిని బాగా చల్లారిన తర్వాత ఒక 2 గంటలు ఫ్రిడ్జ్లో ఉంచి తీస్తే చూడండి ఎంత చిక్కగా అయిందో. మీకు కన్సిస్టెన్సీ అనేది కొంచెం చిక్కగా అయితే దానిలో కొంచెం మిల్క్ యాడ్ చేసుకోండి. ఇందులోకి చాప్ చేసుకున్న బాదంని కొంచెం మిక్స్ చేసుకుని ఇలా చల్లచల్లగా సర్వ్ చేసుకోండి. చూసారు కదా ఎంత చిక్కగా వచ్చాయో ఈ బాదం పాలు. పైనుంచి చాప్ చేసుకున్న బాదం అలాగే చాప్ చేసుకున్న పిస్తా వేసుకొని గార్నిషింగ్ చేసేసుకుంటే చల్లచల్లగా రెడీ అయిపోయాయి మన బాదం పాలు. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.